Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. అంబటాళ్ళ సంగతులు. విద్య, విజ్ఞానం, ఆరోగ్య సమాచారంతో పాటు గొప్ప వ్యక్తుల పరిచయాలను తెలియజేస్తూ మీలో చైతన్యం నింపేలా ఎన్నో విషయాలను వివరించే కార్యక్రమం మన అంబటాళ్ళ సంగతులు. మరి ఇయాల్టి అంబటాళ్ళ సంగతులు కార్యక్రమంలో అందరికీ రాజ్యాంగ ఫలాలు, రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి కాళ్లూరి ప్రభాకర్ రావు అందించిన లఘు ప్రసంగం.
నేను కాళ్లూరి ప్రభాకర్ రావు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి, adilabad. మన adilabad జిల్లా ప్రజలందరికీ కూడాను ఈ యొక్క కాన్స్టిట్యూషన్ దినోత్సవ శుభాకాంక్షలు. మన యొక్క భారత రాజ్యాంగం నిర్మించడం కోసం బాబు రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షతన రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని నియమించుకొని వారి ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని రాసుకొని దాన్ని రాజ్యాంగ పరిషత్తు 1949 నవంబర్ 26వ తారీఖున ఆమోదించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం 1950 జనవరి 26 నుంచి అమల్లోకి రావడం జరిగింది. ప్రథమంగా మన రాజ్యాంగంలో 369 ఆర్టికల్స్, 12 షెడ్యూల్స్ ఉన్నాయి. తర్వాత వివిధ రకాలైనటువంటి అమెండ్మెంట్స్ ద్వారా, సవరణల ద్వారా అవి 400 చిల్లర దాకా పెరిగాయి. ప్రస్తుతము మన భారత రాజ్యాంగం ప్రపంచంలో కల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగం. ఇది రిజిడ్ విత్ ఫ్లెక్సిబిలిటీ. రాజ్యాంగాన్ని సవరణ చేయాలంటే పార్లమెంట్లో 2/3 వంతు యొక్క మెజార్టీ సభ్యులతోటి సవరణ చేయాల్సిన అవసరం ఉంటుంది. తర్వాత మన రాజ్యాంగానికి ఒక పీఠిక, ప్రియాంబుల్ అనేది ఉంటుంది. దాన్ని ఎవరు కూడా అమెండ్మెంట్ చేయడానికి వీల్లేదు. ఆ బేసిక్ స్ట్రక్చర్ యొక్క కాన్స్టిట్యూషన్ని అమెండ్మెంట్ చేయడానికి వీల్లేదని చెప్పేసి సుప్రీంకోర్టు అనేక తీర్పుల్లో చెప్పడం జరిగింది. మనది సెక్యులర్ రాజ్యాంగము. తర్వాత మన రాజ్యాంగం ప్రతి ఒక్కళ్ళకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించింది. అదేవిధంగా అనేక మంది అణగారిన వర్గాలకి రిజర్వేషన్లు కలిగించింది. అదేవిధంగా ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు కూడా నిర్దేశించడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం ప్రకారం మనది ఫెడరల్ వ్యవస్థ. మనకు ఒక బలమైన కేంద్ర ప్రభుత్వం ఉంటుంది. దాని ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఉండి పనిచేస్తూ ఉంటాయి. ఈ యొక్క రాజ్యాంగం అందరికీ హక్కులను కల్పించింది. ఈ రాజ్యాంగం ప్రకారం మన భారతదేశానికి స్వతంత్రతతో కూడినటువంటి జ్యుడిషియరీ వ్యవస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అంటే న్యాయ వ్యవస్థలో ఎవరు కూడా జోక్యం చేసుకోరు, స్వతంత్రంగా పనిచేస్తుంది. భారత ప్రజల యొక్క హక్కులను కాపాడుతుంది, చట్టాలని అమలు చేస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క భారత రాజ్యాంగంలో మనందరం కూడా ఇప్పటి వరకు 70 సంవత్సరాలు నిండిపోయాయి. మనం అందరం కూడా ఎంతో సంతోషాలతోటి రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తూ మన యొక్క హక్కుల్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాజ్యాంగం ప్రసాదించినటువంటి హక్కులు ఈ అనుభవించడంలో ఎవరికైనా ఇబ్బందులు వస్తే మీరు స్థానిక కోర్టులు కానీ, లేదంటే హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ ఆశ్రయించి మీ యొక్క హక్కులు తిరిగి పొందే విధంగా ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి మన దేశంలో ఉన్నటువంటి న్యాయస్థానాలన్నీ కూడా రాజ్యాంగ ఫలాలు అందరికీ దక్కే విధంగా కృషి చేస్తూ, తీర్పులు ఇస్తూ, అందరికీ ఆమోదయోగ్యంగా పనిచేస్తూ ఉన్నాయి. మరొకసారి జిల్లా ప్రజలందరికీ రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంతవరకు అందరికీ రాజ్యాంగ ఫలాలు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి కాళ్లూరి ప్రభాకర్ రావు అందించిన లఘు ప్రసంగం విన్నారు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.